భారతదేశంలో సినిమా ప్రస్థానం ప్రారంభమైంది దేవుడి సినిమాలతో. పురాణాలు, ఇతిహాసాలను స్టోరీ ఎలిమెంట్స్గా తీసుకోవడం, భక్తిరస చిత్రాలతో హిట్ మెట్ ఎక్కడం అప్పటి ట్రెండ్. అలాంటి దర్శకరత్నాల్లో టాప్ డైరెక్టర్ కమలాకర కామేశ్వరరావు. సినిమా మేకింగ్లో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. కొందరు కొన్ని సినిమాలను కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యేలా స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటారు. అలాంటి అరుదైన ప్రశంస, గుర్తింపు దక్కించుకున్న వాళ్ళలో కమలాకర కామేశ్వరరావు ముందుంటాడు. టాలీవుడ్ చరిత్రలో పౌరాణికాలు ఎన్నో వచ్చుండొచ్చు. అయితే అప్పటికీ ఎప్పటికీ పౌరాణికాలతో ట్రెండ్ సెట్టర్ అనిపించుకున్న డైరెక్టర్ మాత్రం కమలాకర కామేశ్వరరావే. పాండవ వనవాసం, పాండురంగ మహత్యం, శ్రీకృష్ణ తులాభారం, నర్తనశాల, ఇలా ఏ సినిమా తీసుకున్నా అందులో కమలాకర కామేశ్వరరావు మార్కు కనిపిస్తుంది. అసలు తెలుగు తెరపై దేవుళ్లను ఎలా చూపించాలో ఈయన చూసి నేర్చుకున్నారు దర్శకులంతా. కమలాకర కామేశ్వరరావు 1911 అక్టోబర్ 4న మచిలీపట్నంలో జన్మించాడు. అక్కడే బిఏ చేశాక సినీ విమర్శకుడిగా మారాడు. ఆ టైంలోనే మూవీ మేకింగ్ టెక్నాలజీపై పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకున్నాడు. అప్పుడే ఓ అనుకోని సంఘటన కామేశ్వరరావు జీవితాన్ని మలుపు తిప్పింది. తెలుగు సినిమాలకు, ముఖ్యంగా పౌరాణిక సినిమాలకు స్క్రీన్ ప్లే రాస్తే కేవీ రెడ్డి రాయాలి. అంతలా పాపులర్ అయ్యాడు కేవీ. ఆ తరువాత స్థానాన్ని కమలాకర కామేశ్వరరావు దక్కించుకున్నాడు. కేవీ రెడ్డికి అనుకోని శిష్యుడిగా ఎదిగాడు కె కామేశ్వరరావు. టాలీవుడ్, కోలీవుడ్లో 50కి పైనే సినిమాలు తీశాడు కామేశ్వరరావు. ఈయన సినిమాల్లో ఎక్కువ భాగం హిట్ అయ్యేవన్నీ పౌరాణికాలే. 88 ఏళ్లు తన జీవితాన్ని సినిమాకు అంకితం చేసిన కామేశ్వరరావు ఉన్నన్ని రోజులు ఖద్దరు దుస్తుల్లోనే కనిపించడం తన ప్రత్యేకత. కమలాకర కామేశ్వరరావు ఈ పేరు వినగానే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది నర్తనశాల. అసలు కామేశ్వరరావు అంటే నర్తనశాల, నర్తనశాల అంటే కామేశ్వరరావు. అంతగా ఆ సినిమా కామేశ్వరరావు జీవితాన్ని ప్రభావితం చేసింది. నర్తనశాల తెలుగు సినిమా చరిత్రలో ఓ క్లాసిక్. చూపు తిప్పుకోనివ్వని పిక్చరైజేషన్, ఎలాంటి గ్యాప్స్ లేని స్క్రీన్ ప్లే, అలానే అద్భుతమైన మ్యూజిక్. టోటల్గా నర్తనశాల సినిమాను ఓ ట్రెండ్ సెట్టర్గా మార్చేశాయి. ఈ సినిమా హిట్ అవ్వడానికి తెరపై ఎస్వి రంగారావు, ఎన్టీఆర్ ఎంత కారణమో తెర వెనుక అంతే స్మార్ట్ వర్క్తో హిస్టరీ క్రియేట్ చేశాడు డైరెక్టర్ కమలాకర కామేశ్వరరావు. కెరీర్ బిగినింగ్లోనే పౌరాణిక సినిమాలు తీయడంలో దిట్ట అనిపించుకున్నాడు కమలాకర కామేశ్వరరావు. దాంతో ఈయన సినిమాలు ఆధ్యాత్మిక సినిమాలకే పరిమితమనే విమర్శ ఎదురైంది. అలాంటి విమర్శకులకు సమాధానంగా వచ్చింది గుండమ్మ కథ. పాండవ వనవాసం ఈ పేరు చెబితే చాలు మహాభారతంలోని ఓ అధ్యాయం అలా కళ్ల ముందు కదలాడుతుంది. పాండవుల వనవాసాన్ని కళ్లకు కట్టినట్టు చూపించింది ఈ సినిమా. అలాంటి ఎన్నో కళాఖండాలకు care of address Kamalakara Kameswararao. Journalist, writer, director ఇలా ఎన్నో పాత్రలు పోషించిన కమలాకర కామేశ్వరరావు మూవీ మేకింగ్లో తనదైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్నాడు. 1960లో వచ్చిన మహాకవి కాళిదాసు సినిమా కామేశ్వరరావు మేకింగ్ స్కిల్స్కి ఇది ఓ ఎగ్జాంపుల్ లాంటిది. అక్కినేని నాగేశ్వరరావుకు లైఫ్ టైం పాపులారిటీ తెచ్చిన సినిమాల్లో ఇది కూడా ఒకటి. సినిమాల్లో ప్రయోగాలు అందరూ చేస్తారు. అందులో కొంతమందికే ప్రయోగాలు వికటించక హిస్టరీ క్రియేట్ అవుతుంది. అలాంటి ఎక్స్పెరిమెంట్స్కి care of address Kamalakara Kameswararao. అలా అనిపించుకునేలా చేసిన సినిమాల్లో ఒకటి బాలభారతం.